హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. మేము కూడా చాలా చాలా బాగున్నామండి. Welcome back to Bhavani Dasari vlogs. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తున్నాను అనమాట. దోశలు వేస్తున్నానండి. దోశల్లోకి రెగ్యులర్గా చేసే చట్నీ అయితే వద్దు, మాకు చికెన్ కర్రీ కావాలి అన్నారనమాట. సో సరే అని చెప్పి కొద్దిగా చికెన్ ఉంటే మార్నింగ్ కొద్దిగా గ్రేవీగా చికెన్ కర్రీ అయితే చేసేసాను. సో ఇక్కడ దోశలు వేస్తున్నాను అనమాట. ఈ మధ్యకాలంలో అయితే చెప్పాను కదండి, ఎక్కువగా టిఫిన్స్ అవి వేయట్లేదు అని చెప్పి. అంటే ఒకవేళ వేసినా కూడా అది మా అబ్బాయి వరకు వేస్తున్నాను అనమాట. నేను మా వారైతే మజ్జిగన్నం కానీ లేదంటే చెప్పాను కదా ఫర్మెంటెడ్ రైస్ చద్దన్నం, సో అది తీసుకుంటున్నామండి. ఎందుకంటే అసలు ఎండలు మామూలుగా లేవండి. అసలు ఇంట్లో ఉన్న మాకే ఇంత ఇబ్బందిగా ఉందంటే బయట పని చేసుకున్న వాళ్ళు పాపం వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో నిజంగా తలుచుకుంటేనే చాలా ఇదిగా ఉంది అసలు. ఈరోజు మార్నింగ్ ఒక వీడియో చూశానండి. అందులో ఏముందంటే మన మోడీ గారితో ఇండియన్ మెట్రలాజికల్ డిపార్ట్మెంట్కి చెందిన అధికారులు, అలాగే నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్కి సంబంధించిన వాళ్ళు కూడా మోడీ గారితో మీటింగ్ పెట్టారంట. ఎందుకంటే మనకి హీట్ వేవ్స్ ఇంతకుముందు ఎప్పుడూ చూడలేనంత ఎక్కువగా మన భారతదేశంలో ఉన్నాయంటండి. లేటెస్ట్గా తెలంగాణ రాష్ట్రంలోని నల్గొండలో ఫార్టీ ఫోర్ డిగ్రీస్ ఉందంటండి ఎండ. అంటే మనకి మే నెలలో రావాల్సిన ఎండ మనకి ఏప్రిల్ ఫస్ట్ వీక్లోనే వచ్చిందంట. అలాగే ఆంధ్రప్రదేశ్లోని నంద్యాలలో అయితే ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ ఉందంటండి. అంటే చూడండి ఎంత అబ్నార్మల్ సిచ్యువేషన్లో ఉన్నామో. అలాగే యునైటెడ్ నేషన్ వాళ్ళు కూడా ఒక రిపోర్ట్ చేశారంటండి. వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ఏంటంటే ఈస్ట్ ఏషియా పసిఫిక్ దేశాల వాళ్ళకి, అంటే వాళ్ళ దేశంలో మొత్తం ఇరవై నాలుగు కోట్ల మంది పిల్లలు ఉన్నారు, అంటే భారత్తో కలిపి అండి. కాబట్టి పిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి ఉక్కపోత కానీ ఇంత వేడి కానీ ఇంతకుముందు మనం ఎప్పుడూ చూడలేదు. సో చాలా జాగ్రత్తగా ఉండండి అని చెప్పి వాళ్ళు చెప్తున్నారంట. ముఖ్యంగా కొన్ని రాష్ట్రాల పేర్లు ఇచ్చారండి. అందులో ఆంధ్రప్రదేశ్, గుజరాత్, మహారాష్ట్ర ఉన్నాయి. మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళకి కొన్ని సలహాలు కూడా ఇస్తున్నారండి, ముఖ్యంగా ప్రెగ్నెంట్ లేడీస్కి, పిల్లలకి. సో వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మీరు ఏదో ఒక పని మీద బయటకు వెళ్ళారు, వచ్చేటప్పుడు విపరీతమైన ఎండకి తట్టుకోలేనంత వేడికి ఇంటికి తిరిగి వచ్చారు. సో రావడం రావడమే ఒక చల్ల నీళ్లు తాగాలి అని చెప్పి వెంటనే ఫ్రిడ్జ్ ఓపెన్ చేసేసి కూల్ కూల్ వాటర్ తాగడం అలాంటివి అస్సలు చేయొద్దు. సో అలా చేయడం వల్ల ఏంటంటే మనకి సన్ స్ట్రోక్ తగిలేసి వెంటనే కొలాప్స్ అయిపోతారు. సో అలాంటి పని అయితే అస్సలు చేయొద్దు అని చెప్పి చెప్తున్నారండి. అలాగే మనం బయట నుంచి వచ్చిన వెంటనే చల్లనీళ్ళతో మొహం కడుక్కోవడమో, లేదంటే స్నానం చేయడమో, కాళ్ళు కడుక్కోవడమో లాంటివి అస్సలు చేయకూడదంటండి. అలా చేసినా కూడా ఇలాగే సన్ స్ట్రోక్ తగిలి కొలాప్స్ అయిపోతారంట. సో అలా కాకుండా మనం బయట నుంచి వచ్చిన తర్వాత ఒక పది నిమిషాలు ఫ్యాన్ గాలికి అలా కూర్చుని చెమటలు పట్టేస్తే వాటిని తుడుచుకుని ఒక పది పదిహేను నిమిషాలు అలా రిలాక్స్ అవ్వాలంట. ఆ తర్వాత నార్మల్ వాటర్ కానీ లేదంటే మజ్జిగ అలాంటివి తీసుకోవాలి అని చెప్పి అంటున్నారనమాట.
ఈ విపరీతమైన ఎండల్లో కూల్ డ్రింక్స్కి ఎంత దూరంగా ఉంటే అంత మంచిదని చెప్తున్నారండి. సో నేను ఆ వీడియో చూసిన దగ్గర నుంచి మీతో ఈ విషయం షేర్ చేసుకోవాలి అని చెప్పి నేను ప్రతి పాయింట్ నోట్ చేసుకొని మరీ మీకు చెప్పానన్నమాట. సో ఎండలకి చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ వీడియోని నాకు మా నాన్న వాట్సాప్లో షేర్ చేశారనమాట. సో అది చూసిన దగ్గర నుంచి అందరికీ యూజ్ అవుతుంది కదా అని చెప్పి నేను నాకు తెలిసిన గ్రూప్స్లో అలాగే వాట్సాప్ స్టేటస్గా కూడా పెట్టానన్నమాట. అలాగే మీతో కూడా షేర్ చేసుకోవాలనిపించి నేను ఈ విషయాలన్నీ చెప్పానన్నమాట. సో ఈ వ్లాగ్స్ కానీ ఈ వంటలు కానీ మనం రోజు చేస్తున్నదే కదండి. మనం ఎలాగో వంట చేసుకోవాలి, తినాలి, తప్పదు కాబట్టి మనం రోజు చేసే పనే. కానీ ఇలాంటి ఇన్ఫర్మేషన్ అనేది మనకి మన గవర్నమెంట్ అనేది మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పుడు మనం అందరితో షేర్ చేసుకుంటే సో అందరికీ యూజ్ అవుతుంది కదా. సో నేను అందుకనే నేను మీ అందరికీ కూడా చెప్పాను. ఇక ఇక్కడ వచ్చేసి నేను బీరకాయ కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి, వెల్లుల్లిపాయలు ఎక్కువగా వేసి. అలాగే దొండకాయ ఫ్రై కూడా చేశాను. ఈ దొండకాయ ఏంటో అర్థం కావట్లేదండి ఈ మధ్య, అస్సలు అంటే అసలు ఉడకట్లేదు. ఈ దొండకాయ నాకే ఉడకట్లేదా లేకపోతే అందరికీ ఉడకట్లేదా అర్థం కావట్లేదండి. ఎంతసేపు ఫ్రై చేసినా అయితే మాడిపోతుంది కానీ ఉడకట్లేదు అనమాట. ఎక్కువగా ఫ్రిడ్జ్లో ఉంచడం వల్ల తెలీదు, లేకపోతే నేనేమైనా తేడాగా చేస్తున్నానో నాకైతే అర్థం కావట్లేదండి. సో చాలాసేపు అసలు ఫ్రై చేసి ఫ్రై చేసి విసుగొచ్చేసింది అనమాట. నేను దొండకాయకి కాంబినేషన్గా టమాటా చారు కూడా చేశాను. ఈ ఎండలకి తొందరగా డైజెస్ట్ అవ్వడానికి వారానికి రెండు మూడు సార్లు టమాటా చారు కానీ మజ్జిగ చారు కానీ ఇవే ఎక్కువ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఈ మూత తీయగానే మీరైతే నవ్వొద్దండి, నాకైతే ఒక థాట్ వచ్చింది. ఇందాక చెప్పాను కదా దొండకాయ అస్సలు అంటే అసలు ఉడకట్లేదు అనేసి. సో నాకు ఒక ఐడియా వచ్చిందనమాట. లాస్ట్ టైం నేను టిఫిన్ చేయడానికి బయటికి వెళ్ళాము, అదే దిబ్బ రొట్టి చెరుకు పానకం తిన్నామని చెప్పి నేను వీడియోలో పెట్టాను కదా. సో వాళ్ళు ఆ ప్రాసెస్ చేసేటప్పుడు ఏంటంటే ఆ దిబ్బ రొట్టి వేసి మధ్యలో ఒక గ్లాస్ పెట్టేసి అందులో వాటర్ వేసి ఉంచారనమాట. సో అలా చేయడం వల్ల ఏంటంటే కింద అడుగు మాడదంటండి. నాకు అది చూసి గుర్తొచ్చి ఇలా చేశాను అనమాట. వాటర్ పెట్టేసి మధ్యలో గ్లాస్ అలా పెట్టేసి మూత పెట్టి సిమ్లో ఉంచేసాను. సో నిజంగా దొండకాయ మంచిగా ఉడికిపోయిందండి. నాకైతే ఈ ట్రిక్ బాగా యూజ్ అయింది. సో మీ మీరు కూడా చూస్తారు అని చెప్పి నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, ఈ అడుగంతా కూడా ఈ దొండకాయలన్నీ మాడిపోయినాయి అనమాట. అంటే సిమ్లోనే ఉంది కదా అని చెప్పి నేను వచ్చేసి బ్లౌజ్ స్టిచ్ చేస్తూ ఉన్నాను. సో ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత వెళ్ళి చూసేసరికి ఈ అడుగంతా మాడిపోయింది. సో ఇలా చేసి చూద్దామని చెప్పి నేను అలా చేశాను. నిజంగా ట్రిక్ అయితే చాలా బాగా యూజ్ అయింది. ఇక్కడ మా అబ్బాయి చూడండి పిల్లితో ఎలా ఆడుతున్నాడో. చిన్న పిల్లండి. ఆ రోజు ఇంటి ముందుకు వచ్చేసి పొద్దున్నే అరుస్తూ ఉందన్నమాట. సో చాలా చిన్నగా ఉందన్నమాట, అలాగే బక్కగా ఉంది. సో ఎండలకి పాపం ఎక్కడ ఇదైపోతుందో అనేసి కొద్దిగా పాలు పోసాను అనమాట. ఇక అంతే, ఆ రోజు నుంచి ఇంకా అసలు డోర్ ఓపెన్ చేస్తే చాలు ఇంట్లోకి వచ్చేస్తుంది అనమాట. ఇక మా అబ్బాయి పొద్దున్నే లేచి దాంతో ఆడుతూ ఉన్నాడు మార్నింగ్. ఇది మార్నింగ్ తీసిన వీడియో అనమాట. సో చూడండి ఎలా ఆడుతుందో. కొద్దిగా పాలు తాగేసి ఫుల్ ఎనర్జీ వచ్చిందనమాట దానికి. సో ఇంకా ఆడుతూ ఉంది వాడితోటి.
ఇది వచ్చేసి లాస్ట్ వీక్ నేను, మా అబ్బాయి, మా ఫ్రెండ్ పీవీపీకి వెళ్ళిన రోజు అనమాట. మా అబ్బాయి అడుగుతూ ఉన్నాడు బయటకు వెళ్దాం బయటకు వెళ్దాం అనేసి. మా వారికి అసలు కుదరట్లేదు అనమాట. సో మంత్ ఎండింగ్ ఆ టైంలో చాలా చాలా బిజీగా ఉంటారనమాట. సో సర్లే మనమే వెళ్దాం అనేసి ఇక మా ఫ్రెండ్ని మా అబ్బాయిని తీసుకొని పీవీపీకి అయితే వెళ్ళాను. ఎస్కలేటర్ ఎక్కేటప్పుడు మా ఫ్రెండ్తో మామూలుగా లేదండి, చుక్కలు చూపిస్తుంది అనమాట. తనకి చాలా భయం అంట అది ఎక్కాలంటే. లిఫ్ట్లో వెళ్ళిపోదాము అని చెప్పి అంటుంది. అక్కడ లిఫ్ట్ దగ్గరికి వెళ్తేనేమో అసలు చాలామంది ఉన్నారనమాట. సో వద్దులే నేను తీసుకెళ్తానని చెప్పి చేయి పట్టుకొని తీసుకెళ్తున్నాను అనమాట అక్కడ. ఇక ఇక్కడ వచ్చేసి మా ఫ్రెండ్కి మా అబ్బాయికి ఇద్దరికి కలిపి కేఎఫ్సి తీసుకున్నాను. తనకి చాలా ఇష్టం అంట కేఎఫ్సి అంటే. సో తీసుకుందాము అని అంటే ఇక వాళ్ళిద్దరికీ కేఎఫ్సి అయితే తీసుకున్నాను. ఇక ముగ్గురం కబుర్లు చెప్పుకుంటూ కేఎఫ్సి తిన్నామన్నమాట. తర్వాత మా అబ్బాయి అంటున్నాడు వెళ్ళేటప్పుడు నాకు స్టోన్ ఐస్ క్రీమ్ కావాలి అని చెప్పి అంటున్నాడు అనమాట. అదిగో చూడండి, వాడే ఆ వీడియో తీసింది, జూమ్ చేసి మరీ చూపిస్తున్నాడు అనమాట. వెళ్ళేటప్పుడు కంపల్సరీ తీసుకోవాలి అని చెప్పి అంటున్నాడు అనమాట. ఇక్కడ మేము కూర్చునే దగ్గర మార్కెట్ నైంటీ నైన్ అని చెప్పి ఒక షాప్ ఉందండి. సరే నాకేమైనా యూజ్ అయ్యేవి అక్కడ ఉంటాయేమో తీసుకుందామని చెప్పని తిన్న తర్వాత వెళ్ళాము. ఆ షాపే కాదండి, ఇక్కడ పీవీపీలో ఉన్న అన్ని షాపులు కూడా కవర్ చేసేసాం అనమాట. సో చేసేదే ఉంది, ఎలాగో బోరు కొట్టి వెళ్ళాం కాబట్టి ఫుల్ టైం పాస్ చేసామన్నమాట. ఇక్కడ మా ఫ్రెండ్ చూడండి ప్రశాంతంగా తింటుందన్నమాట. సో తిను ఎంత టైం అయినా పర్లేదని చెప్పి చెప్పాను అనమాట. ఇది వచ్చేసి నైంటీ నైన్ మార్కెట్ అండి. సో ఇవి బాగున్నాయి కదా అని చెప్పి చూసాను తీసుకుందామని, కానీ రేట్లు మామూలుగా లేవన్నమాట. సో అందుకని కామ్గా చూసేసి సైలెంట్గా అక్కడ పెట్టేశాను. ఇక అన్ని ప్రైజెస్ అన్నీ కూడా ఎక్కువే ఉన్నాయండి. నైంటీ నైన్ మార్కెట్ అని పెట్టారు కానీ అసలు చాలా రేట్లు ఎక్కువగానే ఉన్నాయి. చూడడానికి మాత్రం బాగున్నాయి అన్నమాట. ఇవి చూడండి డెకరేటివ్ ఐటమ్స్ ఎంత బాగున్నాయో. సో హ్యాండిల్ విత్ కేర్ అని చెప్పి రాస్తున్నారనమాట. సో నేనైతే అవి టచ్ కూడా చేయలేదు, బై మిస్టేక్ అవి పడిపోయినాయి అనుకోండి లేనిపోంది. సో నేనైతే టచ్ చేయలేదు. కానీ ఇక్కడ ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ కానీ ట్రీస్ కానీ అవి బాగున్నాయండి. రేట్లు మాత్రం చాలా ఎక్కువే ఉన్నాయి. సో ఇక ఇవన్నీ కూడా చూసేసి కామ్గా వచ్చేసాము. కుకింగ్కి సంబంధించినవి అంటే నాకు వీడియో తీసుకోవడానికి ఏదన్నా బౌల్స్ కానీ లేదంటే ఏదన్నా స్పాచులాస్ కానీ ఏమన్నా బాగుంటే తీసుకుందాం అనుకున్నాను, కానీ అన్నీ నార్మల్వే ఉన్నాయన్నమాట, స్పెషల్గా ఏమీ లేవు. సో ఇక నేనైతే ఏమీ తీసుకోలేదు. ఇక్కడ నేను పైన స్క్రీన్లో యాడ్ చేశాను కదా, సో అది క్యాండిల్ వెలిగించుకునేది, అది బాగుందన్నమాట. సో బాగుంది కదా అని చెప్పంటే మా ఫ్రెండ్ తీసుకుందనమాట. సో నేను తీసిస్తాను నీకు అని చెప్పి తను నా కోసం తీసుకుంది. అది బాగుందండి. అది అది ఏంటి ఐరన్ మెటల్ అనుకుంటా, బాగుంది, స్ట్రాంగ్గా ఉంది. One fifty rupees.
కింద వైపు నుంచి అది ఓపెన్ చేస్తే వస్తుంది. సో అందులో ఒక చిన్న క్యాండిల్ వెలిగించేసి పెట్టేస్తే నైట్ టైం చాలా బాగుంటుంది అనమాట. సో ఈసారి అది వెలిగించినప్పుడు నేను వీడియో తీసి పెడతాను మీకు. ఇక ఇంటికి వచ్చేసామండి. ఇంటికి వచ్చిన తర్వాత మా వారు నెల్లూరు నుంచి వచ్చారనమాట. సో వచ్చేటప్పుడు తెలిసిందే కదా మనకి మురళీకృష్ణ గీ స్వీట్స్ అవి కంపల్సరీ తీసుకొస్తారు, మలై కాజా. అలాగే ఈసారి బనానాస్ కూడా తీసుకొచ్చారనమాట. బనానాస్ మనకి ఇక్కడ విజయవాడలో అయితే దొరకవండి ఇవి, నెల్లూరులో బాగా ఫేమస్ అనమాట అమృతపాణి అనేసి. చిన్న చిన్న కాయలు, అసలు చాలా అంటే చాలా స్వీట్గా ఉంటాయండి, అసలు చాలా బాగుంటాయి. మనకి బనానాస్ రెండు మూడు రోజులు అయితే అవి పండిపోయి కొద్దిగా మొత్తం మెత్తగా అయిపోతాయి కదా. సో ఇవైతే అలా అవ్వవండి, వారం వారం రోజులు కానివ్వండి, పది రోజులు కానివ్వండి, అవి పైన స్కిన్ అనేది బ్లాక్ అయిపోతుంది కానీ లోపల ఫ్రూట్ అనేది అస్సలు పాడవదనమాట. సో చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. సో ఇదండి ఈరోజు వ్లాగ్. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే రాబోయే రోజుల్లో ఎండలు ఇంకా విపరీతంగా పెరిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. సో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. వాటర్ కానీ మజ్జిగ కానీ వీలైతే ఫ్రూట్ జ్యూసెస్ కానీ ఎక్కువగా తీసుకోవడానికి ట్రై చేయండి. సో చిన్నపిల్లల్ని అయితే మరీ మరీ జాగ్రత్తగా చూసుకోండి. తప్పనిసరిగా వెళ్ళాలి అని అంటే మాత్రమే బయటికి వెళ్ళండి. వీలైనంత వరకు సాయంత్రం ఐదు తర్వాత మీ పనులు ఏమన్నా ఉంటే చూసుకోవడానికి ట్రై చేయండి. సో చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.